ఈరోజు AutoCADలో ORI బ్యాక్గ్రౌండ్లో పెట్టుకొని FMB draw చేస్తూ విలేజ్ బౌండరీ మరియు గవర్నమెంట్ ల్యాండ్ ఎలా ఫిక్స్ చేసుకోవాలో ఈజీగా తెలుసుకుందాం. దీంట్లో మొదటి స్టెప్ ఏమంటే ECW ఫైల్ని AutoCADలో తెచ్చుకోవడం. ECW ఫైల్ని AutoCADలో తెచ్చుకోండే ముందుగా ఫస్ట్ మనం లేయర్స్ అనేది క్రియేట్ చేసుకోవాలి. ఏమేమి లేయర్స్ అంటే ఒకటి ECW file layer, ఇంకొకటి FMB draw చేసుకోవడానికి FMB line layer, మరియు మనం విలేజ్ మొత్తం FMB ప్రతి ఫీల్డ్ తిరిగి OS point collect చేసుకుంటాం కదా, OS point layer అనేది మూడు లేయర్స్ అనేవి క్రియేట్ చేసుకోవాలి. ఫస్ట్ అది ఎలా క్రియేట్ చేసుకోవాలంటే ఇక్కడ మొదటిగా లేయర్స్ ఇక్కడ ఎంటీగా ఉంది. ఫస్ట్ నేను క్రియేట్ చేసుకోండి. ఇక్కడ న్యూ లేయర్ దాన్ని సెలెక్ట్ చేసుకొని లేయర్ పేరు ఫస్ట్ నేను ORI అని ఇస్తున్నాను. దీనికి మనం కలర్ కావాలంటే కలర్ మ్యాచ్ పెట్టుకోవచ్చు, ఏ కలర్ కావాలంటే ఆ colour. Next OS points, OS points అని ఒక లేయర్ క్రియేట్ చేసుకున్నాను. ఆ నెక్స్ట్ FMB lines ఒకటి క్రియేట్ చేసుకున్నాను. మనం కలర్ కావాలనుకున్నా ఇక్కడ లైన్ సైజ్ కావాలనుకున్నా మార్చుకోవచ్చు. లైన్ సైజ్ 35 mm ఇచ్చుకుంటున్నాను. కలర్ వచ్చేసరికి నేను ఎల్లో ఇస్తున్నాను. ఇప్పుడు మనకి మూడు లేయర్స్ అనేది ఇక్కడ కనపడతాయి. ఇప్పుడు నేను ORI అని తెచ్చుకోవాలి. ఫస్ట్ స్టెప్ ఏమంటే AutoCADలోకి ORI తెచ్చుకోవాలి. ఇప్పుడు నేను ORI line లేయర్లో పెట్టుకొని ORI attach చేసుకోవాలన్నమాట. దీనికి ORI తెచ్చుకోవాలంటే AutoCADలో కమాండ్ వచ్చేసరికి అటాచ్, ATTACH, attach, enter. ఇప్పుడు ఫైల్ లొకేషన్ అడుగుతుంది. నాకు ఇక్కడ ఉందన్నమాట. మీకు ఎక్కడ ఉంటే అక్కడ. నాకు ఇక్కడ ఉంది ECW file. అది సెలెక్ట్ చేసుకొని ఓపెన్ కొడుతున్నాను. మళ్ళీ ఓకే కొట్టాలి. మనకి అడిగిద్ది అనమాట. ఇలా డ్రా చేస్తున్నాను. ఇప్పుడు ECW file వచ్చేసింది. కానీ ఈ ECW file అనేది ఎగ్జాక్ట్గా AutoCADలో కోఆర్డినేట్స్ ఉండవు అనమాట. ఇప్పుడు ఆ కోఆర్డినేట్స్కి ఎలా అలైన్ చేయాలో చెప్తాను.
ఫస్ట్ నేను క్యూజెస్కి వెళ్తున్నాను. క్యూజెస్లో ఇప్పుడు క్యూజెస్లో ఉండే ECW file అనేది విత్ కోఆర్డినేట్స్ ఉంటుంది. ఇప్పుడు మనం AutoCADలో అటాచ్ చేసాం అనమాట. ఇది కోఆర్డినేట్స్కి ఉండదు. దీన్ని ఎలా కోఆర్డినేట్స్కి చేయాలంటే ఇప్పుడు క్యూజెస్లో ఉన్న ECW file first మొదటిగా లేయర్స్ ఒక పాయింట్ లేయర్ అని క్రియేట్ చేస్తున్నాను. న్యూ షేప్ ఫైల్ పాయింట్స్ అని క్రియేట్ చేశాను. ఇక్కడ పాయింట్స్ పెట్టుకోవాలి. ఇక్కడ లొకేషన్ అంటే జోన్ ఇచ్చుకొని ఓకే కొడుతున్నాను. ఇప్పుడు పాయింట్స్ లేయర్ అనేది నాకు క్రియేట్ అయింది. ఇప్పుడు మనం ఏదైనా ఒక రెండు పాయింట్లు అంటే కార్నర్ టు కార్నర్ తీసుకోండి, దానికి నేను పాయింట్స్ ఇస్తున్నాను అనమాట. ఇక్కడ పెన్సిల్ గుర్తులోకి పోయి ఇక్కడ పాయింట్ సింబల్ తీసుకొని నేను ఈ పాయింట్కి ఈ కార్నర్ ఈ పాయింట్కి మరియు ఈ కార్నర్లో ఉన్న ఈ పాయింట్కి అటాచ్ చేద్దామని అలైన్ చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ మొదటిగా పాయింట్స్ ఇచ్చుకోవాలి. క్యూజెస్లో బాగా జూమ్ చేసుకొని చూడండి, ఇది ECW file. ఏదైనా ఒక కార్నర్ మొదటిగా నేను ఈ కార్నర్ అయినా ఈ కార్నర్ అయినా సరే ఈ కార్నర్ వేస్తున్నాను. బాగా జూమ్ చేసుకొని ఫుల్గా ఇక్కడ ఒక పాయింట్ క్రియేట్ చేశాను. అక్కడ ఒక పాయింట్ వచ్చేసింది. ఇప్పుడు మనం ఎక్కడ పాయింట్ పెట్టామనేది కూడా మనం గుర్తు పెట్టుకోవాలి. ఇక్కడ ఒక పాయింట్ పెట్టాము. నెక్స్ట్ ఈ కార్నర్లో ఒక పాయింట్ ఇస్తున్నాను. బాగా ఫుల్గా జూమ్ చేసుకుంటే యాక్యురేట్ ఎక్కువ వస్తుంది. ఇక్కడ ఒకటి క్రియేట్ చేసుకున్నాము. ఇప్పుడు ఈ రెండు పాయింట్స్ కోఆర్డినేట్స్ కావాలి నాకు. అవి ఎలా అంటే పాయింట్స్ లేయర్లోకి వెళ్ళి ఓపెన్ యాట్రిబ్యూట్ టేబుల్లోకి వెళ్ళి పాయింట్, ఇప్పుడు వాటి కోఆర్డినేట్స్ కావాలనుకుంటే నేను న్యూ ఫీల్డ్ ఇక్కడ ఈస్టింగ్ అని పెట్టుకొని డెసిమల్స్లో ప్రిసిషన్ వచ్చేసరికి ఒక 5 ఇస్తున్నాను. ఓకే. మళ్ళీ ఇంకొకటి నార్తింగ్ కూడా కావాలి కదా, ఇంకొక యాడ్ ఫీల్డ్ కొట్టి ఇక్కడ నార్తింగ్ పెడుతున్నాను.
ఇక్కడ టైప్ డెసిమల్ 5 పెట్టి ఓకే కొట్టాను. ఇప్పుడు ఆ రెండు పాయింట్లు కోఆర్డినేట్స్ కావాలనుకుంటే ఇక్కడ ఓపెన్ ఫీల్డ్ క్యాలిక్యులేటర్లోకి వెళ్ళి అప్డేట్ ఫీల్డ్ ఎగ్జిస్టింగ్ ఫీల్డ్ కొట్టి ఫస్ట్ ఈస్టింగ్ కోఆర్డినేట్ ఈస్టింగ్ పెట్టుకొని ఇక్కడ చర్చ్లో షిఫ్ట్ $X ఈస్టింగ్కి ఇప్పుడు దాని కోఆర్డినేట్ వచ్చేస్తుంది. ఓకే కొట్టేస్తాను. ఇప్పుడు ఈస్టింగ్ కోఆర్డినేట్స్ వచ్చేసినాయి. ఇప్పుడు నార్తింగ్ కోఆర్డినేట్ కావాలి. మళ్ళీ ఓపెన్ ఫీల్డ్ క్యాలిక్యులేటర్లోకి వెళ్ళి update field existing field northing పెట్టుకొని చర్చ్లో $Y ఇప్పుడు నార్తింగ్ కోఆర్డినేట్ వచ్చేస్తుంది. ఓకే కొట్టిన. ఇప్పుడు ఈస్టింగ్ అండ్ నార్తింగ్ రెండు కోఆర్డినేట్స్ వచ్చినాయి. ఇవి మనం కాపీ అయినా చేసుకోవాలి, లేకపోతే ఒక పేపర్లో రాసుకొని అయినా autocadలో ఈ కోఆర్డినేట్స్ వాల్యూ అనేది టైప్ చేయాలి. ఇప్పుడు పాయింట్ ఐడి అనేది 1 2గా ఇచ్చుకున్నాను. ఈ 1 2 అనేది మీరు కాపీ అయినా చేసుకోండి, లేకపోతే ఒక పేపర్లో అయినా రాసుకోండి. ఒకటోది easting value, point number 1 easting value ఎంత వచ్చింది? 326146.61160 comma 1674855.29139. రెండో పాయింట్ ఈస్టింగ్ నార్తింగ్ వాల్యూ ఎంత వచ్చింది? 328433.43917 comma 1671836.37002. ఇది కాపీ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి autocadలోకి వెళ్తున్నాను. ఇప్పుడు మనం ఇక్కడ టైప్ చేయాలన్నమాట. అదే కోఆర్డినేట్ టైప్ చేయాలంటే PO enter, point ID వచ్చేసరికి 326146.61160 comma 1674855.29139 enter చేస్తున్నాను. పాయింట్ ఎక్కడో విడి ఉంటుంది. Okay, next point PO enter 328433.439 7, 16 71 83 6.37002 enter చేస్తున్నాను. ఇప్పుడు మనకి అవి కనపడాలంటే జెడ్ ఎంటర్ ఏ ఎంటర్ కొట్టండి. ఇక్కడ ఉన్నాయన్నమాట పాయింట్స్. ఇవి కొంచెం పెద్దగా కనపడాలి కదా, అప్పుడు నేనేం చేస్తానంటే డిడిపి టైప్ ఎంటర్, ఇక్కడ పాయింట్ ఇది ఇస్తున్నాను. ఇక్కడ సైజ్ వచ్చేసరికి ఓ 15 ఇస్తున్నాను. Set to size absolute unit అని పెడుతున్నాను. ఇవి పడిపోయినాయి. ఇప్పుడు మనకి ఆ ఓఆర్ఐ అనేది వాటికి అటాచ్ చేయాలన్నమాట. ఈ ఓఆర్ఐ ఎక్కడుంది? ఇక్కడ ఏడో చిన్నగా ఉంది. దీన్ని మూవ్ చేస్తున్నా అక్కడికి ఫస్ట్ ఇది. ఇప్పుడు ఈ పాయింట్ అనేది ఇక్కడ ఈ పాయింట్, ఓకేనా? ఈ పాయింట్ అనేది ఇక్కడ ఈ పాయింట్. ఇప్పుడు నేను అటాచ్ చేస్తున్నాను అన్నమాట. ఆ రెండు పాయింట్లు అటాచ్ చేయాలంటే ఫస్ట్ ఏఎల్ ఎంటర్ అలైన్ చేస్తున్నాను. ఫస్ట్ అలైన్ చేయాలంటే ఫస్ట్ దీన్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకొని ఏఎల్ ఎంటర్. మనం ఇప్పుడు ఇందాక జూమ్ చేసినట్టు పూర్తిగా జూమ్ చేసుకొని పెట్టుకోవాలి. అది వచ్చేసరికి ఇక్కడ ఈ పాయింట్ పూర్తిగా జూమ్ చేసుకోవాలి. జూమ్ చేసుకొని నేను రైట్ క్లిక్ ఎస్. ఇప్పుడు ఆ పాయింట్లకి అనేది అటాచ్ అయింది. ఓకేనా? ఇప్పుడు మనం ఇది యాజ్ పర్ కోఆర్డినేట్స్కి క్యూజెస్లో ఎలా ఉంటుందో యాజ్ పర్ కోఆర్డినేట్స్కి మనం AutoCADలో ఓవర్ తెచ్చుకున్నాము. ఫస్ట్ దీన్ని లాక్ చేసేస్తున్నాను, అటు ఇటు కదలకుండా లాక్ చేసేస్తున్నాను. ఇది ఇక్కడ ఆఫ్ చేయొచ్చు, మళ్ళీ ఆన్ చేయొచ్చు. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ నేనేం చేస్తున్నాను, ఓఎస్ పాయింట్లో నేను ఆ విలేజ్ మొత్తం తిరిగి ప్రతి ఎఫ్ఎంబి ప్రతి ఫీల్డ్ తిరిగి ఎక్కడెక్కడ ఓఎస్ ఉన్నాయో ఆ పాయింట్స్ అన్నీ నేను తెచ్చుకున్నాను. అవి ఎలా వేసుకోవాలంటే రెండు పద్ధతులు అనమాట. ఒకటి, మనం శాట్లాబ్, నేను శాట్లాబ్ యూజ్ చేశాను. శాట్లాబ్లో సిఎస్వి ఫార్మేట్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే డిఎక్స్ఎఫ్ ఫార్మేట్ అయినా వేసుకోవచ్చు. ఫస్ట్ సిఎస్వి ఫార్మేట్ ఎలా చేసుకోవాలో, దీంట్లోకి ఎలా ఇంపోర్ట్ చేసుకోవాలో తెలుసుకుందాం. నెక్స్ట్ నేను చెప్పబోయే వీడియోలో ఎఫ్ఎంబి ఎలా డ్రా చేయాలి, లైన్ ఎలా డ్రా చేయాలి, ఓఎస్లు ఎలా ఇంపోర్ట్ చేసుకోవాలి నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. బాయ్.